ఆ అమ్మకి తెలియని చిత్రాలు ఎన్నో ఈ సృష్టిని.
రే వాసు, ఎప్పుడు వస్తావురా? ఈ ప్రాణం నీకోసమే ఎదురు చూస్తుందిరా. త్వరగా రారా, త్వరగా రా. హలో.
హలో.
డాక్టర్ గారు అండి?
ఆ, చెప్పండి.
నేనండి భారతమ్మని. మీరు ఈరోజు రమ్మని చెప్పారు, కానీ నా కొడుకు దుబాయ్లో ఉంటున్నాడు. వాడు వస్తాడని చెప్పాడు. వాడు రాగానే వచ్చి కలుస్తాం.
మీ హెల్త్ కండిషన్ అస్సలు బాలేదు. ఆ విషయం మీకు కూడా తెలుసు. అసలు మీ పరిస్థితి మీ అబ్బాయికి చెప్పారా? మీరు ఇప్పుడు ఎమర్జెన్సీ కండిషన్లో ఉన్నారు. త్వరగా ట్రీట్మెంట్ చేయాలి. నాకేం ప్రాబ్లం లేదు, తర్వాత మీ ఇష్టం.
వాడు రాగానే వచ్చి కలుస్తాం డాక్టర్.
సరే.
అమ్మా, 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 ఏంటమ్మా ఇలా అయిపోయావు? ఏమైందమ్మా? నాకేదో భయంగా ఉంది, చెప్పమ్మా.
ఆరోగ్యం అసలు బాగుండడం లేదు.
డాక్టర్కి చూపించావా? సుధా, సుధా,
ఇంట్లో సరుకుల కోసం బయటకి వెళ్ళట్టుంది.
ఏంటమ్మా నీకు ఇలా ఉందని నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
దేశం కాని దేశంలో ఎన్ని ఇబ్బందులు పడుతున్నావో. నా గురించి చెప్పి నిన్ను కంగారు పెట్టడం ఎందుకని.
సర్లే అమ్మా, హాస్పిటల్కి వెళ్దాము. డాక్టర్.
కూర్చోండి. మీరు?
నా కొడుకమ్మ ఈరోజు దుబాయ్ నుంచి వచ్చాడు.
మీ అమ్మగారి కండిషన్ మీకు తెలుసా? ఉద్యోగాలు డ్యూటీలు ఇంపార్టెంటే, కాదనట్లేదు, కానీ కుటుంబం కూడా ఇంపార్టెంటే కదా. మీరు వచ్చే వరకు ప్రాణం ఆగుతుందా? కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేకపోతే ఎలా అండి?
సారీ, నిజంగా నాకు తెలియదు డాక్టర్. తెలుసుంటే ఇలా నెగ్లెక్ట్ చేసేవాడిని కాదు. మా అమ్మ అంటే నాకు ప్రాణం డాక్టర్.
ఓకే ఓకే, కూల్ డౌన్. మా అమ్మగారు, మీరు కాస్త బయట వెయిట్ చేయండి.
కండిషన్ ఎలా ఉంది?
ఆమెకు అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి. మినిమం పది లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఆమెను ఎంత త్వరగా అడ్మిట్ చేస్తే అంత మంచిది.
ఓకే డాక్టర్, మనీ అరేంజ్ చేసుకుని వచ్చేస్తాను.
ఆమెకు ఆల్రెడీ మందులు ఇచ్చాను, అవి కంటిన్యూ చేయండి.
సుధా, సుధా,
ఎంతసేపు అయిందండి వచ్చి?
అమ్మకు ఆరోగ్యం బాగాలేదని నాకెందుకు చెప్పలేదు? నిన్నే అడిగేది. నెల నెల డబ్బులు పంపిస్తున్నానుగా, ఏం చేస్తున్నావు?
ఇల్లు అమ్మేస్తా అంటున్నారు, అది తెలుసా? ఆ విషయం మీకు కూడా చెప్పాను. మనమే కొనుక్కుందామన్నారు, అందుకే డబ్బులు జాగ్రత్త చేస్తున్నా.
అమ్మ కంటే నాకు ఏది ఎక్కువ కాదు. ముందు బ్యాంకుకి వెళ్ళి మొత్తం డబ్బు తీసుకురా. అమ్మ ఆపరేషన్కి కట్టాలి. అమ్మ, ఉన్న డబ్బులు చాలు. ఫ్రెండ్స్ని కలిసి అడిగి నేనున్నానమ్మా, నీకేం కాదు.
బాధపడకమ్మా, నాకు ఇలా ఆరోగ్యం బాగాలేదని తెలిసేసరికి వాడు అలా కంగారు పడుతున్నాడు అంతే.
నువ్వు మాట్లాడకు. రకాల కిట్టి కోసం చెప్పాల్సింది చెప్పి తిట్టించావు. అయినా నీకేం రాడు చేశాను? నేను చూడకుండానే బ్రతకావా ఇన్నాళ్ళు?
నేనన్నానా?
సొంతింటి రాత లేదనుకుంటా ఈ జన్మకి. ఇల్లు కొనుక్కుందామని రూపాయి రూపాయి కూడా పెడితే నీ రోగం పేరుతో మొత్తం ఊడ్చేస్తున్నావు.
నేనా?
మరి కాకపోతే ఉన్న డబ్బంతా పూడ్చిపోసి నీకు ఆపరేషన్ చేయిస్తే వందేళ్ళు బ్రతుకుతావా? మహా అయితే నాలుగేళ్ళు ఐదేళ్ళు, కానీ మేము నూరేళ్ళు బ్రతకాలి. అది ఈ అద్దె కొంపలో. ఇప్పటికైనా అక్కడ నేను ఇక్కడ బ్రతుకుతున్నా. ఓ పిల్ల లేదు, పీచు లేదు, జీవితం.
చివరికి వచ్చింది. పిల్లల భవిష్యత్తు గురించి కనీసం ఆలోచన లేదు. ఈ మాత్రం దానికి అమ్మో మా అమ్మ, అమ్మో మా అమ్మ అయినా వేం పనులాడటం చిచ్చే.
నేనేం చేయను?
ఎన్ని అనాథ శరణాలు లేవు, వాటిలో ఎంతమంది లేరు. పో పో, ఏదైనా చూసుకో, లేదంటే చావు. మమ్మల్ని మాత్రం చంపకు. చిచ్చే.
ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం. ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం. పగేమో ప్రాణమయ్యేనా, ప్రేమ లేదు.
నా కోడలన్న దాంట్లో తప్పేముంది? ఇప్పుడు నేను బ్రతికి మాత్రం ఎవరిని ఉద్ధరించాలి? నా బిడ్డల భవిష్యత్తు నాకు ముఖ్యం. వాళ్ళ జీవితాలకి, ఆనందానికి నేను అడ్డం కాకూడదు.
ఎవరి తలరాత ఎవరు రాస్తారు? దైవమున్నాడు, నడుపుతున్నాడు, నడుపుతున్నాడు. ఎవరి తలరాత ఎవరు రాస్తారు? దైవమున్నాడు, నడుపుతున్నాడు, నడుపుతున్నాడు.
అమ్మా, సుధా, సుధా, అమ్మ ఎక్కడా?
ఎప్పుడు అమ్మ అమ్మ అమ్మ, మేము మనుషులం కాదా?
అమ్మ ఎక్కడా?
ఉందో ఎక్కడ చచ్చిందో నాకేం తెలిసి పోయిందో. చిచ్చే.
సుధా, నాకు చెప్పకుండా మా అమ్మ ఎక్కడికి వెళ్ళదు. నువ్వే అదా ఉంటావు. చిన్నప్పుడు నాన్న వదిలేసి వెళ్ళిపోతే నా కోసం ఊడకం చేసింది. నా కడుపు నింపడానికి రాలెత్తిన కూలి అయ్యింది. నీలాగే ఆనాడు నా సుఖం నాకు ముఖ్యం అని ఆలోచించి ఉంటే మా అమ్మ వేరే ఒకరిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయి ఉంటే నేనెక్కడ ఉండేవాడినే?
తనలాగే నన్ను పనిలో పెట్టకుండా నాలుగు ముక్కలు చదివించబట్టే నన్ను నిన్ను పోషించుకోగలుగుతున్నానే. నా కోసం తన జీవితాన్నే త్యాగం చేసిందే మా అమ్మ. అలాంటి మా అమ్మని గెంటేశా. నువ్వు ఒక అమ్మవై ఉంటే నీకు తెలిసేదే ఒక్క అమ్మ విలువ.
మన సుఖం గురించి ఆలోచించాను కానీ ఇలా మీకు దూరం అయ్యే పరిస్థితి తెచ్చుకుంటున్నానని గ్రహించలేకపోయాను. తప్పు చేశాను, నన్ను క్షమించండి. పద వెళ్ళి అత్తగారిని తీసుకుందాం.
అమ్మా, అయ్యా, అమ్మా, అయ్యా. అమ్మా, అయ్యా, అమ్మా,
మాతాజీ.
ఊరుకో నాన్న, అందరూ చూస్తున్నారు, ఊరుకో.
మా అమ్మను పిచ్చగా చేసావు కదే. మనసున్న ఏ కొడుకు చూడలేని స్థితిలో మా అమ్మని చూపించావు కదే.
నన్ను క్షమించండి అత్తగారు.
నువ్వు ఏడిస్తే నాకు సంతోషమా చెప్పు? అలా ఎలా అనుకున్నావే? ఏ తల్లిదండ్రులైనా తన బిడ్డల జీవితాలు బాగుపడాలని కోరుకుంటాం. అంతేగాని రోగాలు రావాలని, వచ్చిన రోగాలకు బిడ్డల జీవితాలు బలి పెట్టాలని అనుకో.
మీరు పోతే మా జీవితం బాగుపడుతుంది అనుకున్నాను, కానీ ఇలా సంతోషంగా ఉన్న జీవితాన్ని నాశనం చేసుకుంటున్నానని తెలుసుకోలేకపోయాను. తప్పు చేశాను, నన్ను క్షమించండి అత్తయ్య గారు. పద ఇంటికి వెళ్దాం.
అమ్మను మించి దైవం ఉన్నదా? ఆత్మను మించి అద్దమున్నదా?
కళ్ల ముందు బిడ్డకు చందమామను చూపిస్తూ గోరుముద్దలు తినిపించి జోలపాడి నిద్రపుచ్చే తల్లిని చూసిన వాడు ఎవడైనా కన్న తల్లిదండ్రులను నడివీధుల పాలు చేయలేడు. ఎందుకంటే ఆ తల్లిలాగే తన తల్లి కూడా తనని అలాగే పెంచింది అనే ఇంగిత జ్ఞానం గుర్తుంటుంది కాబట్టి.